వై.సి.పి. హయాంలో విద్యకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. విద్య ద్వారానే ఏ రంగంలోనైనా రాణించేందుకు వీలవుతుందని వెంకటగిరి నియోజకవర్గ వై.సి.పి. ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక స్థాయిలో ఎన్రోల్మెంట్ పెరిగేందుకు అమ్మఒడి పథకాన్ని అమలు చేశారని, నాడు నేడు కింద పాఠశాలల రూపురేఖలు మార్చారని అన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా మౌలిక సదుపాయాలు కల్పించారని, దీనివల్ల ఎన్రోల్మెంట్ పెరిగిందని తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రభుత్వ పాఠశాల అక్కడ వసతులు చూసి ఆశ్చర్యపోయారని, ప్రభుత్వ పాఠశాలలకు మంత్రి లోకేష్ కూడా కితాబునిచ్చారని తెలిపారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా ప్రభుత్వ బడులను పొగిడారని, విద్య అనేది మానవ వనరుల అభివృద్ధి అని అన్నారు. చంద్రబాబు మాత్రం సంక్షేమ పథకంగా చూస్తూ ఎన్నికల్లో ఒక్కో విద్యార్థికి 18,000 ఇస్తానని హామీ ఇచ్చారని, ఇప్పుడు డేటా అవసరమని చెబుతూ దాన్ని దాటివేస్తున్నారని, రాష్ట్ర వృద్ధి రేటు 14 శాతానికి చేరితే అన్ని పథకాలు అమలు చేస్తానని ఇప్పుడు అంటున్నారని అన్నారు. అంటే పథకాలను అమలు చేయబోమని పరోక్షంగా చెబుతున్నట్లే అని, పిల్లలకు చదువు ఎంతో ముఖ్యమని దానికి గండి కొట్టడం సరికాదని అన్నారు. జగన్ హయాంలో ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇవ్వాలనే ధోరణిలో మంత్రి లోకేష్ ఉన్నారని, 2019 నాటికి టీడీపీ ప్రభుత్వం పెట్టిన బకాయిలను జగన్ అధికారంలోకి వచ్చి చెల్లించారని, జగన్ వచ్చిన తర్వాత విద్యకు జీడీపీలో రెట్టింపు నిధులు ఇచ్చారని తెలిపారు. విద్య, వైద్య రంగాలకు జగన్ అధిక ప్రాధాన్యం ఇచ్చారని, పాఠశాల విద్యను, కళాశాల విద్యను అనుసంధానం చేసేందుకు బోర్డ్ ఫర్ కమ్యూనిటీ డెవలప్మెంట్ను ఏర్పాటు చేశారని తెలిపారు. అందువల్లే విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగిందని, ఇప్పుడు 2047 విజన్ అంటున్నారు. ఇప్పుడు విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని ఆరోపించారు. విద్యార్థులు లేకుండా విజన్ 2047 ఎలా సాధిస్తారని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబు అంతా ప్రైవేట్ రంగానికి లబ్ధి కలిగిస్తారని, అందుకే హెరిటేజ్ లాభాల్లో ఉండగా ప్రభుత్వ రంగానికి చెందిన విజయ డైరీ మాత్రం నష్టాల్లో ఉందని అన్నారు.
రెడ్ బుక్ పాలన చూస్తున్నారు కదా. గన్నవరంలో వంశీ గారు మన డిప్యూటీ మేయరు, డిప్యూటీ చైర్మన్ పోస్టులు ఏం లేకుండా, నెల్లూరులో ఏమైంది? ఒక్కరు లేరు తెలుగుదేశం క్యాండిడేట్, డిప్యూటీ మేయర్ అయ్యారు. తిరుపతిలో ఒకరే డిప్యూటీ మేయర్ అయ్యారు. ఇది గొప్పగా చెప్పుకోవటమా? ఎలక్షన్ పెట్టండి, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టారా? మా వాళ్ళు అంటా ఉంటారు ఎలక్షన్స్ వస్తే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బెటర్ అయ్యా బాబు, ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు బెటరు. అందులో 6 నెలల్లో ఎంత వ్యతిరేకత ఉందని అంటే క్లియర్గా జనమే చూపిస్తారు, ఆయన పెట్టరు. అది కూడా ఎందుకు కారణం ఏం చెప్తారు, 27లో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేముందిలే వచ్చేస్తున్నాయి అని అన్నీ ఒకేసారి చూసుకుందాం. అది కూడా మీకు చెప్తున్నా, 27లోనే జమిలీ ఎలక్షన్ మొదటి విడతలో చేశారు కాబట్టి 40% జనం ఆయన నమ్మి ఆయనకు ఓట్లు వేశారు. మీకేంటి డౌటు? 40% ఓటర్లు ఆయన పక్కే ఉండరు. అపోజిషన్ లీడరు మీకు అర్హత లేదు అన్నారు, సరే. ఒక జగన్మోహన్ రెడ్డి లాగా బయటకు వస్తేనే ఇప్పటికీ జనం తండోపతండాలుగా వస్తున్నారు, ఎవరు తోలిన వాళ్ళు కాదు. అదే ప్రస్తుతం ఉన్న మంత్రి కానీ ముఖ్యమంత్రి కూడా రావటంలా. జనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆదరణ ఆడ క్లియర్గా కనబడుతుంది. ఆయన చేసిన మంచి పనులు కొన్ని ఎలా ఉంటాయంటే ఉన్నప్పుడు గుర్తించరంట, లేనప్పుడు వాటి విలువ ఇంకా తెలుస్తుందంట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుడయ్యాడు. దేవుడు అని అంటుండరు. ఎందుకంటే అప్పుడు ఇస్తున్నప్పుడు సంక్షేమ పథకాలంటే ఊరికే అకౌంట్లో డబ్బులు వేయటం కాదు, మీ జీవితాలు బాగుపరచడానికి మీ అవసరాలు గుర్తించి ఏ రంగంలో ఎవరికి ఎంత అవసరమో మళ్ళా ఎంత ఇవ్వగలమో గవర్నమెంట్ పరంగా కూడా ఆలోచించి చేయటం జరిగింది. అందుకని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఆయన సొంత డబ్బులా, ఆయన జోబులో నుంచి తీస్తున్నాడా, ఆయన ఆస్తి అమ్ముతున్నాడా, మీ డబ్బులేనాయా అన్నాడు. ఈరోజు అదే ప్రజలు అడుగుతున్నారు, మరి మా డబ్బులు నువ్వు ఎందుకు ఇవ్వటం లేదు అని. ఎప్పుడు కూడా ప్రజలు నోరు తెరిచి అడగరు, రేపు ఎలక్షన్లో చూపిస్తారు. అందుకే నేను చెప్పింది లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టరు. 27లో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రోజు ప్రజలందరూ చూపిస్తారు. ఇది వాస్తవం. ఇంకా 2.0 అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఓపెన్గానే చెప్పాడు, లీడర్స్గా క్యాడర్కి కార్యకర్తలకి కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు. అది ఆయన గుర్తించి మాకు ఒక సందేశం ఇచ్చాడు. నేను ఒట్టి జనం గురించే ఆలోచించాను, జనం గురించే చేశాను, ఈసారి మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మీరు నాకు ముఖ్యం, మీకోసం నేను చేస్తాను, జనము ఉంటారు మీరు ఉంటారు అని. అది దాని అర్థం.
ఊరికే నోటి మాటగా ఏదో ఒక మాట చెప్పేసి దాన్ని పట్టించుకోనక్కర్లేదు అనేది ఒకరి నైజం. చెప్పిన మాట మీద నిలబడాలి అని ఆచితూచి ఆలోచించి చేయగలిగితేనే చెప్పే నైజం జగన్మోహన్ రెడ్డిది. అదే చేస్తున్నారు. అది 2.0 భయపడుతున్నట్టున్నారు. అప్పుడే 1K తట్టుకోలేకపోయాము, ఇంకా 2 అంటే ఇంకేంద్రా నాయనా ఇది అన్నట్టు. నాకు అదే ఆ విధంగా అర్థమైంది. జగన్ 1 తట్టుకోలేకపోయారు. 40% ఓట్లు పడినాయి, అది గుర్తించండి. ఇప్పుడు జగన్ 2 అంటే ఇది మన వల్ల అయ్యేది కాదు అన్నట్టు క్లారిటీ వచ్చినట్టు ఉంది. మనమా ఏం చేయలేకపోతున్నాం, మనమా మాట తప్పుతున్నాం, మనమా నన్ను నిలబెట్టుకోలేకపోతున్నాం. ప్రజలు ఆల్రెడీ చిత్కరించుకుంటున్నారు, ప్రజలు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఈయన.